Tesla electric వాహనాల్లో రారాజు. ఇప్పుడు ఈ ధీమాకు బీటలు రానున్నాయి. ఇప్పటికే లక్షలాది కార్లను వెనక్కి పిలుస్తోంది. అయితే ఇది అగ్రరాజ్యంలోనే కాక అతిపెద్ద మార్కెట్ ఉన్న చైనాలోనూ జరగటం చర్చనీయాంశంగా మారుతోంది. ఈ నేపథ్యంలో tesla సంస్థకు గట్టి పోటీ ఇస్తుంది చైనాకు చెందిన బీవైడి కంపెనీ. మరి అదెలాగో చూద్దాం.
ప్రముఖ వ్యాపారవేత్త ఎలన్ మస్క్ నేతృత్వంలోని కార్ల తయారీ సంస్థ tesla china నుంచి 16 లక్షల కార్లను వెనక్కి పిలిపిస్తోంది. ఈ కార్లలో స్టీరింగ్ సాఫ్ట్వేర్ సమస్యతో పాటు డోర్ లాకింగ్లోనూ ఇబ్బందులు ఉన్నాయని, అందుకే వాటిని వెనక్కి పిలుస్తున్నామని చైనాలో ప్రభుత్వ రంగ మార్కెట్ నియంత్రణ సంస్థ తెలిపింది. ఇందులో Tesla S, X, 3, Y మోడళ్ల వాహనాలతో పాటు 7,538 ఇంపోర్టెడ్ వాహనాలున్నాయి. ఈ వాహనాల్లో లోపాలను సరిచేయాలంటే వాటిని కంపెనీ కర్మాగారాలకు తీసుకెళ్లి సాఫ్ట్వేర్ను అప్డేట్ చేయాల్సి ఉంటుంది. గ్యారేజ్లు లేదా వాహన డీలర్ల వద్దకు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. అక్కడ ఈ సమస్యను పరిష్కరించడం వీలు పడదని సంస్థ పేర్కొంది. ఇటీవలే tesla అమెరికాలో 20 లక్షల కార్లను ఆటో పైలట్ సమస్య పేరుతో వెనక్కి పిలిపించింది. ఇది జరిగి నెల రోజులైనా గడవక ముందే చైనాలో కార్లను వెనక్కి తీసుకుంటోంది. దేశంలో 10 లక్షలకు పైగా వాహనాల్లో యాక్సిలరేషన్, బ్రేకింగ్ వ్యవస్థలో సమస్యలు వచ్చినట్లు చైనా ప్రభుత్వ రంగ మార్కెట్ నియంత్రణ సంస్థ 2023 మేలో తెలిపింది. వాహనాల్లో మార్పులన్నీ అమెరికాలో జరుగుతున్న ప్రణాళిక ప్రకారమే వీటికి వెనక్కి పిలిపిస్తున్నట్లు చెప్పింది. మొత్తం 16,10,105 వాహనాల కోసం tesla అందరికీ అందుబాటులో ఉండే సాఫ్ట్వేర్ విడుదల చేయనుంది. దిగుమతి చేసుకున్న ఎస్, ఎక్స్తో పాటు 2014 నుంచి 2023 వరకు చైనాలో తయారైన 3 వై మోడళ్లకు కూడా ఈ సాఫ్ట్వేర్ ఉపయోగపడుతుంది SAMR తెలిపింది. ఇదంతా ఆటో స్టీరింగ్ ఫంక్షన్ ఇబ్బందులను తొలగించడానికేనని, ఇది తొలగించడం వల్ల వాహనాలు ఢీకొనే ప్రమాదం తప్పుతుందని వెల్లడించింది. tesla వెనక్కి తీసుకుంటున్న వాహనాలతో ఆటోమేటిక్ స్టీరింగ్ అసిస్టెంట్ను ఆన్ చేసిన వాహనం నడుపుతున్న వ్యక్తి లెవెల్ 2లో అసిస్టెంట్ డ్రైవింగ్ ఫంక్షన్ ఉపయోగించిన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ సాఫ్ట్వేర్ వల్ల వాహనాలు నడుపుతున్న వారి భద్రతకు ముప్పు ఉంది. దీంతో పాటు 7,538 SX model కార్లలో ప్రమాదం జరిగినప్పుడు కార్ డోర్లు తెరుచుకోకుండా ఉండేలా రూపొందించిన సాఫ్ట్వేర్ను అప్డేట్ చేయాలని tesla నిర్ణయించింది. చైనాలో టెస్లాకు సంబంధించి ఇది రెండో అతిపెద్ద ఎదురుదెబ్బ. 2023 చివరి 3 నెలల్లో ఎలక్ట్రిక్ కార్ల అమ్మకాల్లో చైనా ఆటోమొబైల్ సంస్థ BYD టెస్లాను వెనక్కి నెట్టింది. రియల్ మోటార్ ఇన్వర్టర్లో సమస్యలు గుర్తించడంతో 2022లోనూ tesla china నుంచి 1.28 లక్షల కార్లను వెనక్కి పిలిపించింది.
ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలును ప్రోత్సహించేందుకు చైనా ప్రభుత్వం భారీగా రాయితీలు ఇస్తోంది. 2035 నాటికి దేశంలోని మెజారిటీ కార్లు శిలాజ ఇంధన రహితంగా ఉండేలా చూడాలని చైనా లక్ష్యంగా నిర్ణయించుకుంది. షాంఘైలో tesla కార్ల తయారీ కర్మాగారాన్ని ఏర్పాటు చేశారు. tesla అమెరికా బయట ఏర్పాటు చేసిన అతిపెద్ద మొదటి గిగా ఫ్యాక్టరీ ఇదే. ఈ కర్మాగారంలో 2023లో 9,47,000 కార్లను తయారు చేశారని చైనా ప్రభుత్వ మీడియా సంస్థ షినువా తెలిపింది. ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రస్తావన వచ్చిందంటే అంతా టక్కున tesla పేరు చెప్పేస్తారు. కానీ టెస్లాకు గట్టి పోటీనిస్తోంది చైనాకు చెందిన బిల్డ్ your dream సంస్థ. గత ఏడాదితో పోల్చి చూస్తే ఈ మూడో త్రైమాసికంలో రెట్టింపు లాభాలు ఆశిస్తున్నట్లు బీవైడీ వెల్లడించడంతో కంపెనీ షేర్లు భారీగా పెరిగాయి. త్రైమాసిక కార్ల ఉత్పత్తిలోనూ ఎలక్ట్రిక్ కార్ల దిగ్గజం టెస్లాను దాటేసిందని తెలుస్తోంది. అంతేకాకుండా అతిపెద్ద ఆటోమొబైల్ పరిశ్రమగా ఉన్న జపాన్ను కూడా వెనక్కి నెట్టి ప్రపంచంలోని అతిపెద్ద మార్కెట్గా విస్తరించింది. తొలి నుంచే బీవైడీ ప్రణాళికబద్ధంగా వ్యవహరించిందని చెప్పొచ్చు. ఇతర కార్ల కంపెనీల కార్ల ఉత్పత్తి లక్ష్యంగా బీవైడీ ప్రారంభం కాలేదు. బ్యాటరీల తయారీతో మొదలై క్రమంగా కార్ల తయారీలోనూ అడుగుపెట్టింది. 2002లో సంస్థ పబ్లిక్ ట్రేడింగ్ కంపెనీగా మారింది. ఆ సమయంలో నష్టాల్లో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థ అయిన క్విన్ చౌన్ ఆటోమొబైల్ సంస్థను కొనుగోలు చేసి వార్తలు నిలిచింది. అప్పటికి ఎలక్ట్రిక్ వాహనాల గురించి అందరికీ తెలిసినా మార్కెట్ అంతగా లేదు. మార్కెట్లో నెలకొన్న ఖాళీని భర్తీ చేయాలని చైనా నిర్ణయించుకుంది. పర్యావరణహిత వాహనాల ఉత్పత్తిపై దృష్టి సారించింది. పునరుత్పాదక ఇంధన ఉత్పత్తికి ప్రాధాన్యతనిస్తూ అలాంటి సంస్థలకు సబ్సిడీలు, ట్యాక్స్ రిబేట్లను ప్రకటించింది. బీవైడీ సంస్థకు ఇది అనుకూలంగా మారింది. వారు తయారు చేస్తున్న బ్యాటరీలు ఎలక్ట్రిక్ వాహనాలకు ఇంధనాలుగా మారాయి. బీవైడీ తన తొలి అడుగు అయిన బ్యాటరీల ఉత్పత్తి ఆలోచనకు ఎప్పటికీ రుణపడి ఉండాలని విశ్లేషకులు అంటుంటారు. ఎలక్ట్రిక్ వాహనాల తయారీలో బ్యాటరీయే అన్నింటికన్నా ఖరీదైనది. మార్కెట్లో ఉన్న అన్ని సంస్థలు ఈ బ్యాటరీల కొనుగోలుకే ఎక్కువ ఖర్చు చేస్తుంటాయి. దిగ్గజ సంస్థ టెస్లాతో సహా సంస్థలని థర్డ్ పార్టీ సంస్థలపైనే ఆధారపడతాయి. కానీ బీవైడీకి ఆ ఇబ్బంది లేదు. తయారీ తమదే కావడంతో చాలా వరకు ఖర్చు ఆదా అవుతోంది. tesla రూపొందించిన మోడల్ 3 సెడాన్తో పోల్చితే byd seal మోడల్ గట్టి పోటీనిస్తోంది.